మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే Suman TV, India's largest digital media network. అయితే మనం ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరు అనే లక్ష్యంతో ఒక వ్యక్తి తిరుపతి నుంచి విశాఖపట్నం వరకు కూడా పాదయాత్ర చేసి ఉన్నారు. అదే కాకుండా తుని నుంచి తిరుపతి వరకు కూడా సైకిల్ యాత్ర కూడా చేసిన వ్యక్తి మనతో ఉన్నారు. అయితే ఆయన ఇప్పటికీ చెప్పులు లేకుండానే తిరుగుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రాన్ని బాగు చేయగల వ్యక్తి ఆయనే, ఆయన సీఎం అయ్యే వరకు కూడా నేను చెప్పులు లేకుండానే తిరుగుతానని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే ఆయన మనతో ఉన్నారు, సరే ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి మీరు అసలు చెప్పులు లేకుండా తిరుగుతున్నారు, దానికి మీ అర్థం?
అందరికీ నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు కూడా నా నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలరు. ఎందుకంటే ఒక నిస్వార్థపరుడు కావాలి మనకి, స్వార్థపరులు కాకుండా నిస్వార్థపరుడు కావాలి. నేను పవన్ కళ్యాణ్ గారిలో ఆ లక్షణాలు చూశాను. ఆయన కౌలు రైతులకి డబ్బులు ఇవ్వడమే కానివ్వండి, అలాగే మొన్న బోట్లు విశాఖపట్నం షిప్ యార్డ్ లో బోట్లు కాలిపోతే ఒక్కొక్క బోట్కి 50,000 రూపాయలు వారి సొంత డబ్బులు. ప్రతి కూడా ఏ విపత్తు వచ్చినా సరే ముందుగా పవన్ కళ్యాణ్ గారే సైనిక బోర్డులకు కానీ వారి సొంత డబ్బులు ఇచ్చి ప్రజల గురించి ఈ రోజు ఆయన ఎన్నో కష్టాలు పడుతూ సినిమాలు చేస్తూ సినిమాలు ఆఫ్ చేసినా సరే దాన్ని కూడా తట్టుకుని నిలబడి ఈ రాష్ట్రం కోసం నిలబడి ఉన్నారు. అటువంటి వ్యక్తి కోసం అండగా నిలబడడం నా కర్తవ్యంగా నేను భావించాను, భావిస్తున్నాను. దీంట్లో భాగంగానే నేను 2018లో మేనిఫెస్టో తోటి తిరుపతి నుంచి ఇచ్చాపురం వరకు, శ్రీకాకుళం ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేశాను. అలాగే తిరుపతి నుంచి తుని వరకు పాదయాత్ర చేశాను, సైకిల్ యాత్ర చేశాను. రెండో విడతగా సైకిల్ యాత్ర, మొదటి విడత పాదయాత్ర చేశాను. మా ఇక్కడ కొత్త సోరవరాన్ని ఎంపీటీసీగా పోటీ చేశాను. ఏ రకమైనటువంటి ప్రలోభాలకి కూడా తలగ్గకుండా పవన్ కళ్యాణ్ గారి వెంట నడడమే నా ధ్యేయం. అందులో భాగంగా భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు కూడా కావాలని నేను చెప్పుల్ని వదిలేయడం జరిగింది. ఒకటే నేను చెప్పి నేను ఒట్టేసుకున్నది, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తక్షణమే నేను జోళ్ళు వేసుకుంటాను అలాగని ఆ పరమేశ్వరుడికి చెప్పడం జరిగింది. ఆ పరమేశ్వరుడు దయ తలిచి త్వరలో నా కోరికను తీరుస్తాడని. చెప్పులు లేకుండా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాను. కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుపోయి నేను తాపి పని చేస్తాను. ఒక్కొక్కసారి ఆ సిమెంట్ కొట్టుకుపోయి కన్నాలు అడిపోయి రక్తం కూడా గారిపోద్ది. అయినా సరే జోళ్ళు వేసుకోలేదు, ఈ రోజుకి వేసుకోలేదు, వదిలిన దగ్గర నుంచి ఈ రోజుకి వేసుకోలేదు. త్వరగా ఆ ఈశ్వరుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కనీసం నా గురించి అయినా సరే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు చెప్పులు వేసుకోవడం మానేసి ఎన్ని రోజులు అవుతుంది?
4 సంవత్సరాలు అవుతుందండి.
4 సంవత్సరాల నుంచి కూడా చెప్పులు లేకుండా.
4 సంవత్సరాల నుంచి కూడా చెప్పులు వేసుకోకుండా ఎప్పుడైతే మా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని నేను బలంగా నమ్ముకున్నానో ఆ రోజే భగవంతుడికి దండం పెట్టుకున్నాను. ఆయనకి తిరిగి ఆయన ముఖ్యమంత్రిని చేసిన తర్వాతే నేను జోళ్ళు వేసుకుంటానని నేను మొక్కుకున్నాను. ఆ మొక్కు నేను ఖచ్చితంగా అలాగే నిలబెడతాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.